ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYAనికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సుమతి శతకంలోని రెండు అద్భుతమైన పద్యాలని చూద్దామా? బద్దెన పేరు గల ఒక సుకవి గారు మనకు సుమతి శతకాన్ని అందించారు. ఇందులో సరళమైన పదాలతో ఎన్నో నీతులు, ఎంతో సుఖజీవన రీతులు పెద్దపీటని వేశారు తన శతకంలో శ్రీ బద్దెన గారు. ఏది మంచో ఏది చెడో విడమర్చి చెప్పారు అతి సులభమైన రీతిలో. హాయిగా మనసుకు హత్తుకునే విధంగా ఉంటాయి ఈ పద్యాలు. చూడండి, పద్యం చదువుతున్నాను. కారణము లేని నగవును, కారణము లేని నగవును, పేరణము లేని లేమ పృథ్వీస్థలిలో, పూరణము లేని బూరయు, వీరణమును లేని పెళ్లి వృధరా సుమతి. నవ్వు నాలుగు విధాల చేటు అనే నానుడి ఉంది కదా. కారణం లేకుండా నవ్వరాదు. ద్రౌపది నవ్వే కదా మహాకురుక్షేత్ర యుద్ధానికి దారితీసింది. మగువలకు కట్టుబొట్టు, అందమైన నిండైన వస్త్రధారణ ఎనలేని వన్నెను, గౌరవాన్ని ఇస్తుంది. రవిక లేక జాకెట్టును లేని వస్త్రధారణ గౌరవాన్ని ఇవ్వదు. అలాగే విందులో పూర్ణం లేని బూరెలు, మంగళవాద్యం లేని పెళ్లి వ్యర్థం కదా అని సుమతి శతకారుడు చెప్తున్నారు ఈ పద్యం ద్వారా. పైన చెప్పినవన్నీ గౌరవాన్ని ఇవ్వవని సుమతి శతకారుడు చెప్పారు. ఇప్పుడు రెండో పద్యం చూద్దామా? ఇచ్చునది విద్య, రణమున చొచ్చునది మగతనంబు, సుకవీశ్వరులను మెచ్చునది నేర్పు, వాదుకు వచ్చునది కీడు సుమ్ము వసుధను సుమతి. లోకంలో విద్యతో కూడిన ధనమును సంపాదించాలి. యుద్ధభూమిలోనికి పౌరుషంతో చొచ్చుకుని పోయి విజయం సాధించాలి మన వీర జవాన్ల వలె. అప్పుడే లోకం హర్షిస్తుంది, గౌరవిస్తుంది. కవి శ్రేష్ఠులు మెచ్చుకునేలా కవిత్వాన్ని రాయాలి. తగువుకు దారి తీసే మాటలు హానిని కలిగిస్తాయి కనుక సమయోచితంగా మాట్లాడాలి.
కాబట్టి విద్య, ధనం, ప్రతాపం, మేధాశక్తి, సమయోచిత మాటలు ముఖ్యమని బద్దెన గారు చెప్పారు తన సుమతి శతకంలో. ఇవి ఎంతో అవసరమని కూడా తన పద్యంలో చాటి చెప్పారు ఈ శ్రీ బద్దెన గారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.